City India News Telugu, ఇది చీకటి వెలుగు.
ఈ సమావేశానికి బీసీ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీనన్న గారు, మరి రామచంద్రన్న గారు, మరి బీసీ వివిధ శాఖలకు సంబంధించిన వాళ్ళందరికీ ఆచార్య జయశంకర్ విశ్వకర్మ సేవా సమితి అధ్యక్షునిగా అందరికీ, పాత్రికేయులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వము హర్షించేదగ్గ ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేది మన అందరికీ ఆనందదాయకం. ఈరోజు 42% శాసనసభ మరి తీసుకున్న నిర్ణయం మన జిల్లా ముఖ్యమంత్రి గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీ పొన్నం ప్రభాకర్ గారు మరి మంత్రివర్గము అధిష్టమైన ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు బీసీలకు మొదటి అడుగు ఇది. ఇంకా చేయవలసింది బీసీలకు చాలా ఉన్నాయి, బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి మరి మొదటి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మనం అందరం కూడా హర్షించదగ్గ విషయం. మరి ఈరోజు ఎన్నో బీసీ సంఘాలు ఎన్నో కులగణాలు ఏర్పాటు చేయడము, అన్నీ అమలుకు రాకుండా వదిలిపెట్టడం గత ప్రభుత్వం జరిగింది. మరి ఈరోజు ఏది జరిగినా కూడా రైతుల విషయానికి వచ్చిన విద్యా విధానంలో కానీ ఈరోజు బీసీలకు చాలా వెనుకబడి ఉంది కాబట్టి ఒక్కొక్క నిర్ణయాన్ని తీసుకుంటుందని ఆశిస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరొకసారి బీసీల అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరికొన్ని విషయాల్లో ఇది ఎంబడే పంపించి కేంద్ర ప్రభుత్వం కూడా తొందరనే నిర్ణయం తీసుకునేటట్లు తెలంగాణ ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకొని అన్ని సంఘాలను కూడగట్టుకొని మరి పూర్తిగా దాన్ని పార్లమెంట్లో కూడా అమలు పరుస్తారని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి, మరి పార్టీ తరపున ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇస్తున్నాను.
నమస్కారములు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఎన్నికల ముందు చేసిందో దానికి ఫాలోఅప్గా 42% స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషను, అదే క్రమంలో పబ్లిక్ సెక్టార్లో కూడా రిజర్వేషన్ను కల్పిస్తూ వాళ్ళు ఒక మేనిఫెస్టోలో పెట్టుకున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. దాని కొనసాగింపుగా నిన్న శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టడం, తదుపరి శాసన మండలిలో కూడా దాన్ని ఆమోదింపజేసుకొని ప్రతిపక్షాలు కూడా నాకు తెలిసినంతవరకు అందరూ కూడా దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించిండ్రు. ఇక్కడి నుంచి గవర్నర్ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయడానికి పంపే ప్రక్రియ ప్రారంభమైంది. తెలంగాణ బీసీ మహాసభ తరపున సమన్యాయం కోరే మాకు ఇదొక ఊరట. 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ పునాది పడ్డదంటే తప్పనిసరి రాజ్యాధికారానికి ఇది ఒక తొలిమెట్టు, విజయం సాధించినట్లే. వాస్తవంగా 58% ఉంది. కాకపోతే రాజ్యాంగబద్ధంగా 50% వరకే రిజర్వేషన్లు, ఒక బారుంది, కొలమానం ఉంది కాబట్టి దానికి అమెండ్మెంట్ జరగాల్సి ఉంటుంది. తెలంగాణ బీసీ మహాసభ తరపున ఈ ప్రయత్నాన్ని పూర్తిగా మద్దతు పలుకుతూ, సంఘీభావం తెలుపుతూ హర్షిస్తున్నాం. ఇకపోతే దీన్ని పార్లమెంట్లో చట్టం కార్యరూపంగా అప్రూవ్ కావాలంటే షెడ్యూల్ 9లో ఇది పొందుపరచాలి. షెడ్యూల్ 9లో పొందుపరిచిన తర్వాత ఆర్టికల్ 31లో మళ్ళీ చేర్చాలి. అంటే ఇది రాజ్యాంగ సవరణలతో కూడుకున్న అంశం. రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 52%, 50% మించకుండా మళ్ళీ రిజర్వేషన్లు ఉంటాయి. అయినా కష్టసాధ్యం ఏం కాదు. ఈ సందర్భంగా నేను అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అన్ని రాజకీయ పార్టీలకు, అధికార పార్టీకు నేను చేసే విజ్ఞప్తి అనుకోండి, డిమాండ్ ఏంటంటే, అయ్యా మీరు నేను కొట్టినట్టు చేస్తాను, వేడిచినట్లు చేస్తున్నా అనకుండా, మేమందరం చేసినాం, మా బాధ్యత తప్పింది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఉందని వాళ్ళ భుజాల మీద నెట్టకుండా, ఇక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళు వీళ్ళు కూడా కలిసి రావాలి. మొత్తం అఖిలపక్షము, అధికార పక్షము, మిత్రపక్షము, ప్రతిపక్షం అందరూ కూడా బృందంగా వెళ్ళి ఖచ్చితంగా ప్రధానమంత్రిని, సంబంధిత శాఖ వాళ్ళని కలిసి, ఇక్కడ దాదాపు ఉన్న మొత్తం ఎంపీలు కూడా దీంట్లో భుజస్కంధాలపైన వేసుకొని బీసీల పైన ఉన్న ప్రేమను చిత్తశుద్ధితోన కార్యరూపం దాల్చేటట్లు చేయాలి. లేదా తెలంగాణ ఉద్యమంలో ఏ రకమైతే అన్ని పార్టీలు ఒకటై వచ్చినంత వరకు పోరాడిండ్రో, అన్ని పార్టీ విధి విధానాలను, పార్టీ ప్రయోజనాలను పక్కకెట్టి తెలంగాణ బిల్లును సాధించుకున్నారు. ఆ ఘనత తెలంగాణ లోపల ఉంది, తెలంగాణ నాయకుల లోపల ఉంది. మరొక్కసారి ఆ స్ఫూర్తిని తెలంగాణ లోపల ఉన్న, ఎందుకంటే ఇది రాజకీయ అంశము, రాజకీయ నాయకులే ఇప్పుడు దాన్ని కొనసాగింపు చేయాల్సి వచ్చింది. ప్రజా సంఘాల పోరాట ఫలమే ఇది. ఎంత ఉన్నా అనివార్యత ఏర్పడ్డది. బీసీ నినాదము అనేది అనివార్యత ఏర్పడ్డది. ప్రతిపక్షంలో కూర్చున్న రాజకీయ పార్టీలకు వేరే టార్గెట్ లేదు. వాళ్ళు నోరెత్తితే అధికార పక్షం వాళ్ళని టార్గెట్ చేస్తుంది. పాలక పక్షము అధికారికంగా చాలా పనులలో విఫలమవుతుంది. కాబట్టి అనివార్యంగా అందరు కలిసి ఒకటే నినాదం, బీసీ నినాదం ఎత్తుకున్నాం. అది మాకు లాభదాయకం. కానీ ఒకరు భుజాల మీద ఒకరు తుపాకీ పెట్టి పేలుస్తాము, ఇక మేము బీజేపీ వాళ్ళకు వదిలిపెట్టినాము, వాళ్ళు ఏం చేస్తారని చెప్పి అని మనం వేచి చూడకుండా అందరూ కూడా నిజంగా వెళ్ళి ప్రధానమంత్రితో సహా అందరూ కలిసి దీన్ని సాధించాలని తెలంగాణ బీసీ మహాసభ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ ఎవరిది కూడా ఇంతకుముందే మా మిత్రులు చెప్పిండ్రు, ఎవరో దీన్ని లబ్ధి పడాలి మేమే చేస్తున్నామని భుజాన్ని వేసుకున్నది కాదు. తెలంగాణ అంశం కంటే కూడా ముందు నుంచి కూడా వస్తున్న అంశం ఇది, సామాజిక న్యాయంతో కూడుకున్న అంశం. మనమెంతనో మేమెంతో మాకంత అన్నది చాలా పాత నినాదం. ఇది ఎవరొక్కరు క్యాచ్ చేసుకోకుండా దయచేసి అటువంటి ఆలోచన మానుకొని చేసినాక అందరు ప్రజలు గమనిస్తారు. ఇది నేను చేసినా, నేను స్టార్ట్ చేసినా అని ఎవరంతా వాళ్ళు డబ్బులు కొట్టుకునే కాదు. ఇది ప్రజా సంఘాలది, ముమ్మాటికి ప్రజా సంఘాలది విజయము. ముఖ్యంగా బీసీ ఉద్యమము, బీసీలకు న్యాయం చేయాలనే ఒక మాట ఏదైతుందో, స్లోగన్ ఏదైతుందో, రాజకీయ నా పార్టీల మనుగడకు ఇది ఒక ఊతమిస్తుంది. కాబట్టి దీన్ని వాడుకోకుండా, ఒకరిపై నెట్టివేయకోకుండా చిత్తశుద్ధితోనే మీరు బీసీల పట్ల ఉన్న ప్రేమను నిరూపించాలి. అందరూ కూడా దీన్ని పార్లమెంట్లో బిల్లును ప్రవేశింపజేసి అందరూ కలిసి దీన్ని కార్యరూపం దాల్చి 42%ను అమలు చేసుకొని రావాలని మా తెలంగాణ బీసీ మహాసభ తరఫున పూర్తి స్థాయిగా అన్ని కులాల మద్దతు అన్ని రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఈ ప్రయత్నంలో కొనసాగే అందరికీ ఉంటుంది. కాబట్టి దీన్ని మేము హర్షిస్తున్నాము. దాన్ని రాజకీయంగా ఒకరిపై ఒకరు నెట్టుకోవద్దని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. జై తెలంగాణ, జై పూలే.